Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న రెండు పళ్ళ కోడెల ఫండ్స్ వ్యవసాయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు మాత్రం. వీడియో వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరి జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ స్టేట్, రాజోలి మండలం, రాజోలి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ఇక్కడ కనిపిస్తున్న రెండు పళ్ళ కోడెల ఫండ్స్ వ్యవసాయంలో అయితే ఫుల్ గ్యారంటీ అంటున్నారు. రేటు మాత్రం ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పారు, one lakh seventy five thousand. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే అక్కడికి వచ్చి వాటి పనితనం కూడా చూసి నచ్చితే తీసుకోమంటున్నారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది, eight six double eight three four nine three five three. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతు నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద నెంబర్ ఉంది, channel number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. మరొక వీడియోతో మళ్ళీ.